ఎలాంటి క్లిష్టమైన సమస్యనైనా సరే ఎదుర్కోవాలంటే, దాన్ని పరిష్కరించాలంటే దానికి కావాల్సింది తగిన మనసు, ఆలోచనలు. మన ఆలోచనలు సరిగ్గుంటే ఎలాంటి క్లిష్టమైన సమస్యనైనా సరే సులువుగా పరిష్కరించగలుగుతాం. అయితే మనసులో ఎవరికి చోటిస్తామో దాన్ని బట్టే మన ఆలోచనలు ఉంటాయి. ఈ లోకంలో మరణాన్ని కూడా జయించిన వాడు యేసుక్రీస్తు వారు. మరి ఆయన లాంటి మనసు మనకుంటే మరణము కూడా మన జీవితం యొక్క ఎదుగుదలను ఆపలేదు. అందుకని అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనంలో క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అని రాస్తాడు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు, ఆయనకున్న మనసు ఎలాంటిదంటే, తండ్రి చెప్పాడు కాబట్టి నేను దేవుని స్వరూపం కలిగి ఉన్నవాడిని అయినా సరే, మహిమలు కలిగి ఉన్నవాడినైనా సరే, నేను దేవదూతల చేత ఆరాధించబడు వాడినైనా సరే, నా తండ్రి యొక్క మాట చొప్పున నేను నడుచుకుంటానని తన్ను తాను రిక్తునిగా మార్చుకున్నాడు. మన మనసు మరణాన్ని కూడా జయించేదిగా ఉండాలంటే దేవుని చిత్తానుసారమైన ఆలోచనలు మనకు ఉండాలి. మన మనసులో దేవునికి చోటు ఉండాలి. అదే అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనంలో, మరియు వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరు గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించాడు. మన మనసు చేయరాని కార్యముల వైపు తిరుగుతుందంటే దానికి కారణం మన మనసులో దేవునికి చోటు లేదని అర్థం. చాలామంది నేను దేవుణ్ణి హృదయంలో నమ్ముతున్నానండి, దేవుడు అంటే నాకు చాలా ఇష్టం, యేసుక్రీస్తు దేవుడు అని నేను నమ్ముతున్నాను అంటారు. కానీ దేవునికి తగ్గట్టుగా ఆలోచనలు కలిగి ఉండరు. అంటే పనులు వేరు, వారి హృదయంలో ఉన్న ఉద్దేశాలు వేరు. ఉద్దేశం ఉన్నంత మాత్రాన మనము గమ్యం చేరలేం. నేను ఇంట్లో కూర్చుని కోటీశ్వరుని అయిపోతానంటే అవలేను. దానికి తగిన పని ఉండాలి. యేసుక్రీస్తు వారిలాగా మనం ఎదగాలంటే ఉన్నతమైన ఆకాశము గుండా ఆయన వెళ్ళాడని రాయబడి ఉన్నది. తండ్రి కుడి పార్శ్వమును కూర్చుని ఉన్నాడు అని రాయబడి ఉంది. మన జీవితంలో తండ్రి కుడి పార్శ్వమును కూర్చునే అంత టార్గెట్స్ లేకపోవచ్చు. ఒక మేనేజర్ అవ్వాలనో, లేకపోతే మంచి బిజినెస్ చేయాలనో ఉన్నతమైన ఉద్దేశం ఉండడం మంచిదే. కానీ ఆ ఉద్దేశానికి తగిన ఆలోచనలు ఉండాలంటే మన మనసులో దేవునికి చోటు ఉండాలి. అంటే దేవుడు నన్ను చూస్తున్నాడు, అబద్ధం ఆడకూడదు. దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను లంచం తీసుకోకూడదు. దేవుడు నన్ను చూస్తున్నాడు, పరులు కూడా నా వంటి మనుషులే అని ప్రేమించాలి. క్రీస్తునకు కలిగిన మనసు, ఆయన అలాంటి మనసు కలిగిన వాడు కాబట్టే ఆయన చనిపోతున్నప్పుడు ఆయనను కొట్టిన వారిని, ఆయనను భయంకరంగా ఈడ్చిన వారిని క్షమించాడు. ఎందుకంటే తండ్రికి చోటిచ్చాడు మనసులో. అలాగే దేవుని చిత్తానుసారంగా జీవించడానికి మన మనసులో దేవునికి చోటిచ్చి, మన ప్రతి ఆలోచనలో దేవునికి చోటిచ్చి మరణమును సైతం జయించగలిగిన మనసు కలిగి ఉందుముగాక. God bless you.